ఏంటిది? నువ్వు చెప్పిన మాట వినట్లేదు. ఏం చేయాలి దీన్ని?
చిన్నగా తప్పిపోతావు. మనుషులు ఎట్లా పోతే అట్లా బా.
మనుషులు కూతుండ్రా ఈడ పండుకొని. బా చల్లగా ఉంది.
ఇది ఆ నుంచి ఆడ నుంచి చెట్టు.
ఇది మొత్తం అది కాదు, ఫంక్షన్ హాల్ మాదిరి చేసిండ్రు అప్పుడు.
అంటే డెకరేషన్ చేశాను.
అప్పుడు ఈయనేగా జరిగింది నాట్యం అది చేపించేది.
15 రోజులు ఈయన షూటింగ్ జరిగింది.
భరతమాత రాగా. అంతే. నేను ఇటు పోయి వచ్చిన అంతే.
ఏయ్! నీకేం బయట ఒకటే బాగుండేది.
అయ్యో రూమ్లో అన్ని వాకిలు వేసిండ్రు, పడిపోయినాయి అన్నీ.
ఈయన పాప పాప అంటున్నాడు బాగి. చిన్నగా జాగ్రత్త. ఏమి బండారు చూడు అసలు ఎంత బాగున్నాయి అసలు. కడిగితే ఇంకా బాగుంటాయి.
అప్పుడున్నట్టే ఉన్నాయి, ఇవి పోవులే.
కడిగితే
కడుగక్క డబ్బులు ఇస్తారు, కడుగు డబ్బులు ఇస్తారు అంటున్నా. రే మీ బాబాయా మరి ఫోటోలు దిగరా అయితే? నేను మొత్తం వీడియో తీస్తున్నా.
ఆట పోతుందా? పోదులే పోదులే.
కిందికి పోవాలి ఫొటోస్ అన్నీ తీసుకోవాలంటే. మనం దిగుదాం పవదిన.
ఓ మీ ఆయన ఫోటో దిగుతాడు.
నేను దిగను. మనం దిగలేమా?
ఇదమ్మ నాలుగు మూలలు ఉన్నట్టుంది.
ఇటు ఒకటి
మొత్తం అది ఎంట్రన్స్ అనుకుంటుంది, అది ముందుది.
ఆడంది, ఈడంది, మనం ఎక్కినేది ఉంది.
మూడు
ఇవి ఉన్నాయి కానీ మెయిన్
ఇటు పక్క ఉంది,
వెనక లేదు.
అది ముందు.
అటు పక్క లేదా? ఈడ ఉంది, ఆడ ముందర.
మూడు మూడు
మూడు ఉన్నాయి. ఆరుంధతి కోట
ఉండు ఈయనే.
ఈయనే ఉందమ్మా. కొన్ను అయితే దను ఈ కోటను కొన్ను రిపేర్ చేయించుకుందాం.
పా, కిందికి పోదాం, కిందికి పోదాం పా.
ఓయ్.
కిందికి పోదామా? దా.
Come on.
చలోకి ఇట్టా ఇట్టా తాడికి.
పైన
పైన ఏం లేదు, ఏందో పైన బంక బంక అని వస్తుంది.
అది కింద నుంచి ఇట్లా కనపడ్డాయి.
అంతే ఇంకా లో పైకి పోయేదానికి లేవుగా మెట్లు.
ఓయ్ రాండా.
నేను ఆలోచించుకొని ఈ నుంచి దుంకినట్టుగా ఆలోచన చేసినారు, బొమ్మలు వేసినారు ఈ నుంచి.
బొమ్మలే.
బొమ్మలు ఈ నుంచి కింద దుంకినట్టుగా ఆ రౌడిగాడు ఆడండి చెట్లు పెట్టిండ్రి.
ఉహుం.
కంప చెట్లు వాడు షూటింగ్ తెచ్చి షూటింగ్ తెచ్చి ఇట్లా పెట్టిండ్రి షూటింగ్లో. పాప దుంకినట్టుంది పై నుంచి కిందికి.
ఏయ్.
పాప దుంకినట్టు.